హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. నేను ఝాన్సీ. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఎప్పటిలానే ఈరోజు కూడా మీ అందరికీ ఎంతగానో హెల్ప్ అయ్యే ఒక మంచి యూస్ఫుల్ టిప్ తోటి మీ ముందుకైతే వచ్చేసానండి. సో వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేసేసేయండి. వీడియో మీ అందరికీ చాలా వరకు హెల్ప్ అవుతుంది. వీడియో మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మరిన్ని యూస్ఫుల్ టిప్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మరి వాళ్ళ యూస్ఫుల్ టిప్ ఏంటనేది ఆల్రెడీ thumbnail చూస్తే ఆల్మోస్ట్ మీ అందరికీ అర్థమైపోయి ఉంటుంది కదండి. ఈ రోజుల్లో చాలా వరకు గోల్డ్ కంటే ఎక్కువగా రోల్డ్ గోల్డ్ కవరింగ్ గాజులు కానీ లేదంటే చైన్స్ లాంటివి వాడుతూ ఉన్నామన్నమాట. ఇంకా వేళ్ళకు పెట్టుకోవడానికి రింగ్స్ లాంటివి కూడా చాలా వరకు వాడుతూనే ఉన్నారు. ఇవి కొన్నప్పుడు బాగున్నప్పటికీ తర్వాత నల్లబడగానే తీసి పక్కన పడేస్తూ ఉంటారు. మరి అలా పడేయకుండా ఎంచక్క మళ్ళీ కొత్త దానిలాగా క్లీన్ చేసుకొని ఎలా యూజ్ చేసుకోవాలో ఇవాళ వీడియోలోనైతే షేర్ చేస్తున్నానండి. చిన్న టిప్పే, బట్ అందరికీ హెల్ప్ అవుతుందని చెప్పేసి అయితే షేర్ చేస్తున్నాను. అండ్ దీనికోసం పెద్దగా మనం రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు, ఏవేవో ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేయాల్సిన అవసరం కూడా లేదనమాట. సింపుల్ రెమెడీ తోటి ఇది క్లీన్ చేసుకొని మళ్ళీ వాడుకోవచ్చు. మరి లేట్ చేయకుండా ఈజీగా వీటిని ఎలా క్లీన్ చేసుకోవాలో చూసేద్దాం. మరి ఫస్ట్ అయితే మన దగ్గర ఏవైతే క్లీన్ చేసుకోవాలనుకుంటున్నామో ఇలా నల్లబడిపోయిన రోల్డ్ గోల్డ్ వస్తువులు అంటే ఇయర్ రింగ్స్ కానీ చైన్లు కానీ గాజులు లాంటివి కానీ ఉంటాయి కదండి, అవన్నీ కూడా ఒకేసారి తీసుకొని క్లీన్ చేసుకోవచ్చు. ఈ విధంగా తీసుకున్న వాటిని పక్కన ఉంచుకొని ఫస్ట్ అయితే ఒక లెమన్ తీసుకోవాలండి, నిమ్మకాయ అనమాట. నిమ్మకాయ తోటి మనకి చక్కగా క్లీన్ అయిపోతే క్లీనింగ్ పర్పస్గా చాలా బాగా హెల్ప్ అవుతుంది అనమాట. తీసుకున్న లెమన్ని ఇలా మిడిల్లో కట్ చేసుకొని పక్కన ఉంచుకోవాలి. ఇక ఇప్పుడు ముందుగా తీసుకున్న వస్తువుల్ని ఒక చిన్న గిన్నెలోకి అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం కట్ చేసుకున్న ఈ నిమ్మకాయలు ఉన్నాయి కదండి, వీటిని ఒకటి తీసుకుంటే సరిపోతుంది, 2-3 కూడా అవసరం లేదు. ఒక్కదానితో మనకి ఆ రసంతో క్లీన్ అయిపోతుంది అనమాట చక్కగా. ఇలా కట్ చేసుకున్న ఈ నిమ్మకాయ ముక్కల్ని తీసుకొని లోపల ఉన్న రసం అంతా కూడా చైన్ పైన అయితే పిండుకుంటున్నాను. లేదంటే ఒక బౌల్లోకి నిమ్మకాయ రసాన్ని తీసుకొని మనం క్లీన్ చేసుకోవాలనుకున్న వస్తువుని అందులో వేసుకొని కూడా క్లీన్ చేసుకోవచ్చు. అయితే ఇలా వేసుకున్న తర్వాత జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ పాటు అలా వదిలేసేయాలండి. ఆ తర్వాత మనం క్లీన్ చేసుకోవాలన్నమాట. అప్పుడే చక్కగా క్లీన్ అవుతాయి. వెంటనే క్లీన్ చేసుకుంటే మనకి అంత బాగా క్లీన్ అవ్వవు. వీటిని ఇలా లెమన్ జ్యూస్లో వేసుకున్న తర్వాత అటు ఇటు కదుపుతూ ఉండండి. లోపల ఎక్స్ట్రాగా మనకి ఆగిపోయిన డస్ట్ అంతా కూడా ఈజీగా ఈ జ్యూస్లోకి వచ్చేస్తుంది అనమాట. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత చూద్దామండి అసలు ఎంత చక్కగా క్లీన్ అయిపోతాయో ఇవి. ఇదైతే చాలా పాతకాలం నాటి పద్ధతే అండి. అప్పట్లో మన అమ్మలు బామ్మలు ఎక్కువగా కవరింగ్ గాజులు వేసుకునే వాళ్ళు కదా, అవి క్లీన్ చేసుకోవడానికి చింతపండు లేదంటే ఇలా లెమన్ని పెట్టి క్లీన్ చేసుకునే వాళ్ళు అనమాట. సో ఇదేంటంటే రీసెంట్గా మనం ఎక్కువగా ఇలాంటివి వాడుతూ ఉన్నాం కదా, అందుకని చెప్పేసి నేను క్లీన్ చేసుకునే పద్ధతిని మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. చాలా బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. చూడండి, ఇక్కడ నేను చైన్ని ఏ విధంగా అయితే మొత్తం కూడా చుట్టి లెమన్ జ్యూస్లో పెడుతున్నానో సేమ్ ఇదే విధంగా పెట్టుకోండి. మనకి ఎక్స్ట్రాగా లోపల ఏమన్నా మురికి లాంటిది ఆగినా కూడా ఈజీగా ఈ లెమన్ జ్యూస్లోకి వచ్చేస్తుంది అనమాట. ఇంకో బెనిఫిట్ కూడా ఉంది ఇలా క్లీన్ చేసుకోవడం వల్ల. మనకి చాలా వరకు ఏంటంటే ఇలాంటివి వేసుకున్నప్పుడు చాలా వరకు పడవు అందరికీ. దానివల్ల మెడ చుట్టూ బ్లాక్నెస్ రావడం, లేదంటే చిన్న చిన్న పొక్కులు లాంటివి రావడం, ఆ ప్లేస్ అంతా కూడా రెడ్డిష్లో అవ్వడం అట్లా అవుతూ ఉంటుంది కదా, అలాంటిది కూడా కాకుండా ఉంటుంది లెమన్ వల్ల. చూడండి, ఇక్కడ మీకు ఎంత బాగా అర్థమవుతుందో. ఓన్లీ నేను ఆ రసంలో ఈ చైన్ పెట్టాను అంతే అండి. మొత్తం కదుపుతూ ఉంటేనే లోపల ఉన్న డస్ట్ మురికి అంతా కూడా ఆల్మోస్ట్ మొత్తం కూడా మనకి ఆ లెమన్ జ్యూస్లోకి అయితే వచ్చేస్తూనే ఉంది. ఇంకా ఒక హాఫ్ అన్ అవర్ వదిలేసిన తర్వాత క్లీన్ చేసుకుంటే చాలా బాగా క్లీన్ అవుతుందండి. ఆ తర్వాత కూడా చూపిస్తాను మీకు.
ఇదిగోండి, హాఫ్ అన్ అవర్ తర్వాత అయితే చైన్ క్లీన్ చేసి చూపిస్తున్నానండి. ఆల్మోస్ట్ లోపల ఉన్న లెమన్ జ్యూస్ అంతా కూడా చేంజ్ అయిపోయింది అనమాట. ఈ చైన్కున్న బ్లాక్నెస్ అంతా కూడా ఆ లెమన్ జ్యూస్లోకి అయితే వచ్చేసింది. ఇంకా డస్ట్, మురికి అదంతా కూడా వచ్చేసింది. జ్యూస్ అంతా కూడా అదొక రకంగా చేంజ్ అయిపోయిందండి, కనిపిస్తుంది కదా, చక్కగా క్లీన్ అయిపోయింది. ఇప్పుడు ఓల్డ్ బ్రష్ ఏదైనా ఉంటుంది కదండి, మనం పట్టీలు క్లీన్ చేసుకోవడానికి వాడుతూ ఉంటాం కదా పాత బ్రష్, దాన్ని తీసుకొని ఈ చైన్ని దీనిపైన పెట్టుకొని రుద్దుకుంటూ క్లీన్ చేసుకోవడమే అనమాట. ఇలా చైన్ మొత్తం కూడా బ్రష్ పెట్టి క్లీన్ చేసుకున్న తర్వాత ఏదైనా ఒక బౌల్ తీసుకొని అందుట్లో కొద్దిగా నార్మల్ వాటర్ని పోసుకోవాలండి. వాటర్ని పోసుకున్న తర్వాత ఈ చైన్ అందుట్లో వేసుకొని శుభ్రంగా కడిగేసుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, చైన్ అయితే చాలా వరకు క్లీన్ అయిపోయింది కదండి. ఇక వాటర్లో పెట్టి కడిగేసుకున్న తర్వాత ఏదైనా ఒక పొడి క్లాత్ని తీసుకొని దానిపైన తూడ్చేసుకుంటే అసలు నిజంగా అండి కొత్త చైన్ ఎలా ఉంటుందో అలా అయితే వచ్చేసింది. నాకైతే చాలా నచ్చింది అనమాట ఈ మెథడ్ అనేది. ఇంతకుముందు కూడా మన ఛానల్లో చాలా రకాల మెథడ్స్లో నేను ఇటువంటి కవరింగ్ గాజులు లాంటివి, లేదంటే సిల్వర్ క్లీనింగ్, గోల్డ్ క్లీనింగ్ ఇట్లాంటివి చాలా రకాలుగా చూపించాను. అవన్నీ మీరు చూడకపోతే ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే ఓల్డ్ వీడియోస్ అన్నీ కూడా చూసేయండి. మీ అందరికీ చాలా బాగా హెల్ప్ అవుతాయి అన్నమాట. మంచి మంచి మెథడ్స్లో అయితే చూపించానండి, ఈజీగా కూడా చూపించాను అనమాట. సో తప్పకుండా చూసేయండి. మరి ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పావు టీ స్పూన్ వరకు పసుపుని ఒక ప్లేట్లో వేసుకోవాలండి. ఆ తర్వాత మనం క్లీన్ చేసుకున్న ఈ వస్తువు ఏదైతే ఉందో, అంటే చైన్ లాంటివి ఏవైతే ఉంటాయో ఇవన్నీ కూడా అందులో వేసుకొని పసుపు మొత్తం కూడా వీటికి పట్టేలాగా పట్టించాలన్నమాట. ఇలా పట్టించడం వల్ల మనకి దీనికి ఉండే కలర్ అనేది కొంచెం చాలా వరకు ఆగుతుంది. నెక్స్ట్ వచ్చేసి ఏంటంటే పసుపు అనేది యాంటీబయాటిక్ కాబట్టి మనం వేసుకున్నప్పుడు మనకి మెడ చుట్టూ అలా చిన్న చిన్న పొక్కులు లాంటివి అవుతాయని చెప్పాను కదండి, అలాంటివి కూడా రాకుండా చేస్తుంది అనమాట. ఓకేనా ఫ్రెండ్స్, మరి నిజంగా అండి ఇంత బాగా క్లీన్ అయిందా అని మీకు క్లియర్గా చూపించాలని కెమెరా ముందు నేనైతే ఎన్ని కష్టాలు పడుతున్నాను అనమాట. క్లియర్గా దగ్గరగా పెట్టి చూపిస్తున్నాను, దూరం పెట్టి చూపిస్తున్నాను, మీకు అర్థం అవ్వాలని చెప్పేసి. ఆఫ్టర్ అండ్ బిఫోర్ ఎలా ఉందనేది మీకు అర్థమవుతుంది కదా. చాలా ఈజీగా ఇలా క్లీన్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకంటే లేట్, వెంటనే ట్రై చేసేసేయండి. మరి మీకు ఈ వీడియో ఎలా అనిపించింది అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా ఈ వీడియోని షేర్ చేసేసేయండి. నాకు కూడా కొంచెం సపోర్ట్గా ఉంటుంది, వాళ్ళకు కూడా ఈ వీడియో ఎంతో కొంత హెల్ప్ అవుతుంది అనమాట. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. మరి అంతవరకు మీ Jhansi, see to next video. Thank you for watching. Bye bye.